నమస్తే, welcome to TV999 news. Bhadradri Kothagudem జిల్లా మణుగూరు మండలం కట్టుమల్లారం గ్రామంలో 15 లక్షల అంచనా ఖర్చుతో నూతనంగా నిర్మించిన ప్రభుత్వ పాఠశాల అదనపు గదుల ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు అనంతరం పాఠశాల గదులను పరిశీలించారు. వారు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలను ప్రారంభించడం చాలా సంతోషకరమని, ప్రభుత్వ పాఠశాలల మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. ఈ యొక్క కార్యక్రమానికి Manuguru MPDO Srinivasarao, MEO Nagajyothi, ITDA DE Madhukar, AE Prasadarao, Venkateswarlu, ప్రభుత్వ అధికారులు, మణుగూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పిరినకి నవీన్, టౌన్ అధ్యక్షులు శివ సైదులు, నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు తరుణ్ రెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకులు, యువజన నాయకులు, అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మొత్తం పోయి మొత్తం
అన్న ఒకసారి ఇటు చూడండి.
మొక్క వేయించిన నాతో నీళ్ళు పోయించి బతికించాలా? నేను చూస్తా ఉంటా అప్పుడప్పుడు వచ్చి.
సార్ ఇటు చూడండి. బాయ్ అన్న ఒకసారి ఇటు
పోస్తావా నీళ్ళు? నేను పోసినా అప్పుడప్పుడు నీళ్ళు పోసినావా?
ఒక్క నిమిషం.
అందరూ రోజు వస్తున్నారా స్కూల్కి? భోజనం పెడుతున్నారా? మధ్యాహ్నం భోజనం? ఏం రాస్తున్నావు?
జావ తాగారా?
100
రాగి జావా ఇంకా తాగలేదా?
50 రాయమ్మా, 50 50 50
అదే ప్రోగ్రామ్ ఉందని ఆల్రెడీ రెడీగా ఉంది సార్.
33
ప్రోగ్రామ్ అంటే డిస్టర్బ్ అవుతుందని.
88
వావ్,
90. అక్షరాలు చాలా అందంగా బాగా రాసిన. వెరీ గుడ్.
ఏం పేరమ్మా?
సెకండ్ నేను రాసిన
ఆశ్రయకి అందరు చప్పట్లు కొట్టి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
బాగా రాసిన.
బాగా రైటింగ్ బాగుంది.
వెరీ గుడ్. రైటింగ్ బాగుంది, బాగా రాసిన. ఏదైనా అది రాసిన మంచి మంచి నాలెడ్జ్ ఉంది, బాగా చదువుకోవాలి. ఓకేనా? బాగా చదువుకోవాలి. నీ పేరు?
జాగ్రత్త, ఏం కాదు.
ఇంకా లేవు.
ఉన్నాయి సార్, ఉన్నాయి. సరిపోతుంది సార్, పిల్లలు సరిపోతుంది. పెద్దలందరికీ చాక్లెట్లు, పిల్లలకి లడ్డు.
దివ్య క్లాస్ ఏ class? Third class. Very good. రోజు వస్తున్నావు స్కూల్కి? ఏ ఊరు మీది? ఈ ఊరు పేరు ఏంటి? కట్టమల్ల. మీ నాన్న పేరు? మీ అమ్మ పేరు? ఏం చేస్తారు వాళ్ళు? మీ నాన్న ఏం పని చేస్తారు? డాక్టర్ పని. అమ్మ ఏం పనికి పోతుంది? నువ్వు రోజు వస్తున్నావు స్కూల్కి? ఏ రోజు కూడా ఆబ్సెంట్ చేయవు. మీకు సెలవు వస్తుంది ఆదివారం. ఆదివారం మంచిగా ఆడుకోవాలి. ఓకే.
కొత్త డ్రెస్సులు కూడా చేస్తున్నాను సార్.
మళ్ళీ
నెక్స్ట్ వీక్ కోసం ఇప్పుడే
అవును, కూడా మన ఫస్ట్ స్కూల్ స్టార్టింగ్లో ఇచ్చారు కదా డ్రెస్సులు యూనిఫామ్
అవును సార్. ఇప్పుడే పాత ఆల్రెడీ వచ్చింది, కొత్తలు కూడా తీసుకున్నారు. ఎండాకాలం.
అందరూ
బాయ్.
చూడండి డి గారు ఎట్లుంటారు చూడండి. మీరు క్యాంప్ ఆఫీస్కి రండి.
అదేంది అసలు?
కాలనీలో ఆ కేసీఆర్ నగర్లో గణమైన గుంపులో ఇది పంచాయతీ. నేను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ పంచాయతీని మంజూరు చేయించాను నేను మీకోసం. మీకు అందుబాటులో గవర్నమెంట్ పాఠశాల రావాలి, మీకు అందుబాటులో గ్రామ పంచాయతీ ఆఫీస్ ఉండాలి, అధికారులు మీ ఊర్లోనే ఉండాలి, మీరు ఆడికి పోకుండా ఉండాలి, మీ సమస్యలు ఇక్కడే పరిష్కారం కావాలని నేను ఎమ్మెల్యేగా గతంలో 2014లో ఉన్నప్పుడు కొత్త గ్రామ పంచాయతీ నేను మంజూరు చేయించాను. ఇవాళ మీ పరిధిలోనే గ్రామ పంచాయతీ మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. స్కూల్ కూడా ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి మీరు ఓట్లేసి గెలిపించిన మీ ఎమ్మెల్యేకి ఇప్పటికే నేను ఇక్కడ సీసీ రోడ్డు కూడా 16 లక్షలు పెట్టి మంజూరు చేయించాం, అవి జరుగుతూ ఉన్నాయి. ఈ స్కూల్ బిల్డింగ్ కూడా 15 లక్షలు మంజూరు చేయించాం. ఇంకా ఏం కావాలన్నా సరే మీ గ్రామానికి సంబంధించి ఏడా రోడ్లు ఇంకా ఒక్క మట్టి రోడ్డు ఉండడానికి వీల్లేదు. మన పీరియడ్లో కట్టుమల్లారంలో ఈ ఉన్నటువంటి 3-4 గుంపుల్లో ప్రతి రోడ్డు కూడా సీసీ రోడ్డు కావాలని దానికి సంబంధించినటువంటి రిపోర్ట్ కూడా నేను తీసుకున్నాను అధికారుల దగ్గర. అన్ని రోడ్లు నేను సిమెంట్ రోడ్లు వేపిస్తాను. అదే కాకుండా ఇవాళ ఈ పంచాయతీకి సంబంధించి మీ గ్రామ పంచాయతీ సెక్రటరీ ఉన్నాడు. మొత్తం ఈ పంచాయతీలో చూసినప్పుడు 148 కుటుంబాలు ఉన్నాయి. 145 కుటుంబాల మిషన్ భగీరథ నీళ్లు నల్లా పెట్టారా? అన్నిటికి నీళ్ళు వస్తున్నాయా? ఎవరికి నీళ్ళు ఇబ్బంది రావద్దు. ఎండాకాలం అందరికి మంచి నీళ్ళు వస్తున్నాయమ్మా? ఓకే, సంతోషం. బాగా పనిచేస్తున్నాడా మీ గ్రామ పంచాయతీ సెక్రటరీ? బాగా పనిచేస్తున్నాడా? ఓకే, మిమ్మల్ని మంచిగా చూసుకుంటున్నాడు కాబట్టి మీరు కూడా మంచిగా చూసుకోవాలి, ఓకేనా? మంచి చేసే అధికారులను మంచిగా అభిమానించాలా, వాళ్ళు కూడా సొంతం మంచిగా చూసుకోవాలి వాళ్ళని అధికారులని. సంతోషం, నీళ్ళు అందరికీ బాగా వస్తున్నాయి. అదేవిధంగా ఫ్రీ కరెంటు కూడా 145 కుటుంబాలు ఉంటే 122 కుటుంబాలకు మన గవర్నమెంటు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ట్రైబల్ ఏరియాలో కానీ, దళిత హరిజన వాడలో కానీ, గిరిజన గుడాల్లో కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ అన్ని వర్గాల ప్రజలకు కూడా నెలలో 200 యూనిట్ల కరెంటు కాల్చుకుంటే ఫ్రీ కరెంట్, జీరో బిల్లు వస్తుందా? చేయలేకుండా వచ్చే వాళ్ళందరూ ఆర్థిక భారం తగ్గింది, అందరికీ వస్తుంది. అక్కలందరూ చేతులు లేపారు, నవ్వుకుంటూ చేతులు లేపారు. అదే మన ముఖ్యమంత్రి గారు కోరుకున్న మన ప్రజాప్రభుత్వం అదే. అందరూ సంతోషంగా చిరునవ్వుతో బతకాలనేది మన ప్రభుత్వ లక్ష్యం. అందుకని పేదవాళ్ళకు మీ ఆర్థిక భారం